భగవంతుడు సృష్టించిన ఈ ప్రపంచములో భవబంధాలు, సుఖదుఖాలు అన్నీ తాత్కాలికమైనవి. అమ్మ తన బిడ్డను బొమ్మలతో మైమరిపించినట్లే ఈ జగత్తు కూడా మనిషిని మాయలో ముంచేస్తుంది. సుఖం, దుఃఖం, బంధాలు, ఆశలు అన్నీ ఈ మాయలో తాత్కాలికమైన ఆట వస్తువులు మాత్రమే. మనిషి వీటితో మైమర్చిపోతూ తన జన్మ యొక్క సార్థకతను తెలుసుకునే అసలు సత్యాన్ని మర్చిపోతాడు. ఈ కల్పితమైన మాయ అనే సముద్రాన్ని దాటడానికి భక్తి అనే పడవ ద్వారా, జ్ఞానం అనే తట్టితో, గురువు అనే దిక్సూచిని ఉపయోగించి ముక్తి అనే ఒడ్డుకి చేర్చవచ్చు. భక్తి, జ్ఞానం, గురువు ఈ మూడు కలిసే ఆధ్యాత్మిక కేంద్రమే Arunachalam. ఈ లోకంలో ఎన్నో క్షేత్రాలు ఉన్న అరుణాచల క్షేత్రం ప్రత్యేకత వేరు. అరుణగిరి అంటే స్వయంభూ శివస్వరూపం. భూమిపై దిగివచ్చిన జ్ఞాన అగ్ని రూపమే ఈ జ్యోతి స్తంభం. ఇటువంటి అరుణగిరి ప్రదక్షిణ మన ఇంద్రియాలు విసిరే భ్రాంతులను వదిలి ఆ భ్రాంతులకు మూలమైన మనస్సును ఆత్మలోనికి విలీనం చేయటమే. అంటే మనం పర్వతం చుట్టూ తిరుగుతున్నాం అనే భావన కంటే శివుని చుట్టూ తిరుగుతూ మనలోని అహంకారాన్ని తొలగించుకోవటమే గిరి ప్రదక్షిణలోని నిజమైన ఆచారం. మౌనం. మనలోని అహం అనే శబ్దాన్ని మౌనంతో తొలగించుకోవడం ద్వారా మాత్రమే మనకు అరుణాచల మహిమ అనుభూతి అవుతుంది. తద్వారా మన మనస్సు, వాక్కు, కాయం ఈ మూడు శుద్ధి చేసే సాధనే అరుణాచల గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణలో మనం చేసే ప్రతి అడుగు అహంకారాన్ని విడిచే అడుగు. మనం తీసుకునే ప్రతి శ్వాస ఓం నమఃశివాయ అనే స్మరణతో నిరంతరం మనసులో నేను ఎవరనే ప్రశ్నను నిలిపి అరుణాచలం జ్యోతిలో విలీనం కావడమే గిరి ప్రదక్షిణ యొక్క పరమార్థం. నిశ్శబ్దం, పవిత్రత, ధ్యానంతో చేసే గిరి ప్రదక్షిణ మాత్రమే రమణులు చెప్పిన మార్గం. Sri Ramana Maharshi మాటలలో గిరి ప్రదక్షిణ అంటే నిశ్శబ్ద ఉపనిషత్తు. మనం వేసే ప్రతి అడుగు అహం అనే బరువును విడిచి శివం అనే స్వరూపాన్ని చేరటం. అరుణగిరి ప్రదక్షిణ అంటే మన బంధనాలను నశింపచేసే అగ్ని. మనలో కోరికను విముక్తం కావించేదే అరుణగిరి ప్రదక్షిణ.
అరుణాచల సహజ స్వరూపం నిశ్శబ్దంలో జ్ఞానాన్ని అనుభవించే ప్రదేశం. భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇక్కడే ఆత్మవిచారణ మార్గాన్ని చూపించారు. ఈ పవిత్ర పర్వతం యొక్క శక్తి మాటలతో కాదు, మౌనంలోనే వ్యక్తమవుతుంది. ఇటువంటి పవిత్ర క్షేత్రం యొక్క ఆధ్యాత్మికతను, నిజమైన సాధనకు అవసరమైన నిశ్శబ్దాన్ని పోగొట్టే ఫోటోగ్రఫీలు, వీడియోలు, ప్లాస్టిక్ వినియోగం, వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయడం, చెప్పులతో గిరి ప్రదక్షిణ చేయడం వంటి అపవిత్ర చర్యలకు దూరంగా ఉండడం ద్వారానే అరుణాచల పవిత్రతను, ఆధ్యాత్మికతను కాపాడగలం. చివరిగా ఒక మాట, అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో మన మనస్సుని సమర్పించుకోవడం ద్వారాను భగవాన్ శ్రీ రమణ మహర్షి జ్ఞాన మార్గంలో మన స్వరూపాన్ని లోతుగా విచారించి అహంకారాన్ని నశింపచేయడం ద్వారాను జీవన్ముక్తిని చెందడమే అరుణాచల గిరి ప్రదక్షిణ యొక్క పరమార్థం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
Arunachal Shiva, Arunachal Shiva, Arunachal Shiva, Arunachal.